డ్వాక్రా సభ్యుల ఉత్పత్తులను ఆన్లైన్లో అమ్ముకునేలా మెప్మా బెస్ట్ మార్టుతో ఒప్పందం కుదుర్చుకుంది. విజయవాడలోని ఓ ఫంక్షన్ హాల్లో జరిగిన కార్యక్రమంలో మెప్మా డైరెక్టర్ తేజ్ భరత్, ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు హాజరయ్యారు. ఇంటికో పారిశ్రామికవేత్తను తయారు చేయాలనే దిశలో రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తోందని మెప్మా డైరెక్టర్ తేజ్ భరత్ చెప్పారు. స్వయం సహాయ సంఘాలను బలోపేతం చేయటమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు పేర్కొన్నారు.
మెప్మా ప్రొడక్ట్స్ ఏదైతే మా డ్వాక్రా ఉమెన్ తయారు చేస్తూ ఉన్నారో దాన్ని అనేక ఎగ్జిబిషన్ల ద్వారా మేము ఇప్పటికి రాష్ట్ర వ్యాప్తంగా మార్కెట్లో ఎగ్జిబిషన్లు పెడతా ఉన్నాం. ఈ బెస్ట్ మార్ట్ సంస్థ వాళ్ళు ఆన్లైన్లోనే ఆ ప్రొడక్ట్స్ అన్నిటిని కూడా పెడతాం వల్ల వస్తువులన్నీ కూడా ఆన్లైన్ మార్కెట్ దొరుకుతూ ఉంది. రాష్ట్రంలో కోటి మంది డ్వాక్రా మహిళలు ఉన్నారు. అనేక ప్రొడక్ట్స్ తయారు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి సరైన ప్లాట్ఫామ్ కూడా కొంతమందికి లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. బెస్ట్ మార్ట్ మెప్మా కొలాబరేషన్తో, పార్ట్నర్షిప్తో పెట్టినటువంటి ఈ సంస్థ తప్పనిసరిగా సక్సెస్ అవుద్ది.
రెండు సంస్థలు కూడా ఒక ఎంఓయూ చేసుకుని వారి కొలాబరేషన్లో సర్వీసెస్ అనేది స్టార్ట్ చేయబోతా ఉన్నాము. మనకి బెస్ట్ క్వాలిటీ ప్రొడక్ట్స్ తయారు చేసి మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్నటువంటి వాళ్ళు సుమారు ఒక లక్ష మంది వరకు ఉన్నారు. బెస్ట్ మార్టే కాదు, ఇంకా చాలా సంస్థలు, సుమారు ఒక అరవై సంస్థలతో కూడా మనం ఆగస్టు ఇరవయో తారీఖున అగ్రిమెంట్ చేసుకుంటున్నాము.